తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే మహనీయుడు డాక్టర్ భీమ్‌రావ్ అంబేద్కర్. న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరుగని పోరాటం చేసిన యోధుడు అంబేద్కర్. దేశంలో అన్ని మతాలు, తెగలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాలు తదితర వర్గాలకు సమ న్యాయం జరిగేలా, వారి హక్కులకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు, సర్వసత్తాక సౌర్వభౌమాధికారాన్ని దక్కించుకునేందుకు వీలుగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారు. నేడు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని యావత్ భారతావని ఆయన దేశానికి అందించిన విలువైన సేవలను స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్, మాజీ కౌన్సిలర్ పులిపాటి బాబురావు, మాజీ కౌన్సిలర్ బుల్లిబాబు, ప్రధాన కార్యదర్శి బాపట్ల జిల్లా మేరీగా రమేష్ బాబు మరియు నాయకులు కోండ్రు కిరణ్, దేవరపల్లి బాబురావు, మాజీ సర్పంచ్ చుండూరు వాసు మరియు కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షుడు బండ్లమూడి విజయ్ కుమార్ తదితరులు మాట్లాడుతూ డాక్టర్ భీమ్‌రావ్ అంబేద్కర్ చేసిన గొప్ప విషయాలను తెలియజేశారు.
గారి విధానాన్ని మనసా కర్మణ వాచ దైనందిన జీవితంలో పాటించే ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారు మన మధ్యలో లేనప్పటికీ కూడా పాటించాల్సింది.
కాపాడతాం, కాపాడతాం రాజ్యాంగాన్ని. కాపాడతాం, కాపాడతాం భారత రాజ్యాంగాన్ని. కాపాడతాం, కాపాడతాం భారత రాజ్యాంగాన్ని.
నియంతృత్వమైనటువంటి పోకడలు ఈరోజు అలముకున్నాయి. దాన్ని నిజాయితీగా, ధైర్యంగా, ఒక లౌకిక తత్వంతో, ఒక సెక్యులర్ వాదంతో ముందుకు నడిపేటటువంటి అన్ని వర్గాలకి, అన్ని కులాలకి హక్కును చేర్చుకుని సమానత్వంగా చూసి కాపాడే గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీగా మీ అందరికీ మేము ఎప్పుడు అంబేద్కర్ గారి పాద ధూళిగా మీకు తోడుంటామని చెప్పి.